ఏదైనా కొత్త చోట అడుగుపెట్టేటప్పుడు ముందు అక్కడ మన వాళ్ళెవరైనా ఉన్నారా అని ఆలోచిస్తాం. సినిమా ఇండస్ట్రీలో కూడా అంతే జరుగుతుంది. ఇప్పుడు నార్త్కు వెళ్ళాలి అనుకుంటున్నారు సాయి పల్లవి, కీర్తి. ఆల్రెడీ అడుగుపెట్టిన సీనియర్ సక్సెస్ గ్రాఫ్ని వాళ్ళు ఆసక్తిగా గమనిస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఇంతకీ రష్మికని ఫాలో అయ్యేదెవరు? చూసేద్దాం రండి.
సౌత్ క్వీన్స్ కి నార్త్ మీద పెద్దగా ఆశలు లేని టైంలో మళ్లీ చలో ముంబై అంటూ సూట్ కేసు సర్దుకున్న హీరోయిన్ పూజా హెగ్డే. అమ్మడి ఫీచర్స్ ని మెచ్చిన బాలీవుడ్ జనాలు మంచి ఆఫర్లనే ఇచ్చారు. కానీ సినిమాలు సక్సెస్ కాకపోవడంతో ఫేమ్ అయితే రాలేదు పూజా మేడంకి. పూజ ఫెయిల్ అయిన చోట సక్సెస్ అయి చూపించారు నేషనల్ క్రష్. రీసెంట్ యానిమల్ తో సక్సెస్ఫుల్ కమర్షియల్ హీరోయిన్ గా పేరు తెచ్చుకున్నారు. రష్మికకు బలమైన క్యారెక్టర్ ఇచ్చి బెస్ట్ పర్ఫార్మర్ గా నార్త్ సర్కిల్స్ లో నిలబెట్టారు కెప్టెన్ సందీప్ రెడ్డి వంగ. పూజ, రష్మిక, నయన్ రూట్ లో నార్త్ కి ట్రావెల్ చేసే పల్లవి, కీర్తి గురించి ప్రస్తుతం మన దగ్గర ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. ఆల్రెడీ ఉత్తరాదిన సినిమా ఓకే చేసి షూటింగ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు సాయి పల్లవి. జునైద్ తో ఫారెన్ లో షూటింగ్ చేస్తున్నారన్న న్యూస్ ఈ మధ్య బాగా హల్చల్ చేసింది. పల్లవి సినిమా విషయంలో అఫీషియల్ గా కన్ఫర్మేషన్ లేకపోయినా కీర్తి సురేష్ మాత్రం అట్లీ ప్రొడ్యూస్ చేస్తున్న సినిమాతో బాలీవుడ్ లో అడుగుపెడుతున్నారు. అటు పల్లవి, ఇటు కీర్తి ఇద్దరూ మన దగ్గర మంచి పర్ఫార్మర్లే. రష్మికకు సందీప్ రెడ్డి వంగ హిట్ ఇచ్చినట్టు కీర్తికి అట్లీ అండగా ఉంటారా? అదే జరిగితే పల్లవికి అక్కడ బ్యాక్ బోన్ ఎవరవుతారు? ఇలాంటి డిస్కషన్ బాగానే వినిపిస్తోంది.